Hello everyone, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉదయం పూట హడావిడి లేకుండా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే టైంలో మనము తొందరగా గుత్తి వంకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ప్రెషర్ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఫంక్షన్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి కొంచెం ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు తీసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకుంటున్నాను. రెండు దాల్చిన చెక్క, మూడు ఇలాచి, ఒక ఐదు లవంగాలు, ఒక ఐదారు మిరియాలు అన్నీ వేసుకుంటున్నాను. ఇక్కడ ఎండు కొబ్బరి, తురిమిన ఎండు కొబ్బరి ఒక మూడు టేబుల్ స్పూన్లు తీసుకొని ఇదంతా లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలండి. ఈ మసాలా అనేది ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నా మనము ఇంకా త్వరగా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్కి ఉదయం పూట ఎటువంటి హడావిడి లేకుండా మనము త్వరగా లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చిట్టపట్ట అన్నప్పుడు పక్కన తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి చల్లగా చల్లగా అయ్యే లోపల ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని బాగా రెండు మూడు సార్లు శుభ్రపరచుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ తీసుకున్నానండి. ఇంకో బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని అందులోకి ఉప్పు వేసుకోవాలి. వంకాయలు కట్ చేసుకున్న తర్వాత రంగు మారకుండా ఈ ఉప్పు అనేది హెల్ప్ అవుతుంది. ఇలా అన్ని ఘాట్లు పెట్టుకొని ఒక స్టఫ్ చేసుకునేకి ఘాట్లు పెట్టుకోవాలి. పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్నాము. ఈ ఈ పల్లీలు, నువ్వులు, ఈ ధనియాలు అన్నీ వేసి వేసుకోవాలి. ఇవి బాగా చల్ల చల్లగా అయిన తర్వాత తీసుకుంటున్నానండి. ఇందులోకి ఒక ఐదారు జీడిపప్పు తీసుకుంటున్నాను. ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లము, కొంచెం కొత్తిమీర కాడలు, కట్ చేసుకున్న ఒక టమాటా, కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఆనియన్, ఇలా అన్నీ తీసుకొని వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఇందులోకి ఒక half table spoon roasted jeera powder తీసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం తీసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూను సాల్ట్ తీసుకుంటున్నానండి. బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూను. అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనం స్టఫ్ చేసుకుందాం ఈ వంకాయల్లోకి. ఇలా అన్ని వంకాయల్లోకి మనము స్టఫ్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకోవాలి. ఇలా సరిపడా వేసుకొని ఇలా అన్ని వంకాయలకి స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ మిగిలిన మసాలా మనము గ్రేవీ కోసం వాడుకుందామండి. ఈ వంకాయ కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎవరైతే ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా అన్నీ స్టఫ్ చేసుకున్న వంకాయల్ని స్టఫ్ చేసుకోవాలి మసాలా. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. ఇందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకుంటున్నానండి. కొంచెం ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఒక రెండు గ్రీన్ చిల్లీస్ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న ఈ వంక గుత్తి వంకాయల్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఈ వంకాయలు కలర్ మారిపోకుండా ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఒక టే వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను కదా. అలాగే మిగిలిన ఈ మసాలా కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ వంకాయలకి మసాలా అంతా పట్టేలాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
లో ఫ్లేమ్లోనే ఇదంతా కుక్ చేసుకుంటే మనకి అడుగు అంటకుండా ఉంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని కవర్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఈ మసాలా అంతా పట్టేలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నానండి. ఈ వంకాయలు మునిగేలాగా వాటర్ పోసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకుంటున్నాను. అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మీ లిడ్ క్లోజ్ చేసేసి ఒక రెండు విజిల్స్ రెండు విజిల్స్కి పెట్టుకుందామండి. అంతే, చాలా త్వరగా చేసుకోవచ్చు. ఉదయం పూట ఎటువంటి హడావిడి లేకుండా మనము లంచ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్కి ఈజీగా తయారు చేసేయచ్చు, ఎటువంటి హడావిడి లేకుండా. ప్రెజర్ అంతా పోయాక చూపిస్తున్నాను చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.